జగన్ జై పేర్ని, జై పేర్ని,
జై పేర్ని. వర్ధిల్లాలి నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాని గారి నాయకత్వం. జై పేర్ని.
వర్ధిల్లాలి పేర్ని నాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి పేర్ని నాని గారి.
అటే అటే.
ఇస్తావా?
గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే నిన్న జరిగింది. అలాగే మా బందరు ముద్దుబిడ్డ పేర్ని నాని గారు మా అందరికీ ఆప్తులైనటువంటి మా సొంత మనిషి, ఎంతో మాకు కావాల్సినటువంటి వ్యక్తి. మరి ఆయన నీడలో మేమందరం ఈ రోజు వరకు ఎంతో సంతోషంగా గడిపాము. రాజకీయాల్లో ఉన్నాము, చేసాము, మంచి చెడు ఎంతవరకు కష్ట సుఖాలు అన్నింటిలో ఆయన మాకు తోడుగా ఉన్నారు. ఆయన పుట్టినరోజు ఇవాళ మేము ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది. పుట్టినరోజులు మా నాయకులు మరిన్ని జరుపుకుని మంచి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్య అదే మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు నిన్న జరిగింది. అలాగే ఎంతో మన బందరు ముద్దుబిడ్డ అయింది. ప్రతి ఒక్క పథకాన్ని కూడా కానివ్వండి, మన బందరు మెరుగుపరచడానికి పోర్టులు కానీ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి నాయకుడు మన పేర్ని నాని గారు ఎంతో ఘనతను సాధించారు. ఇలాంటి పుట్టినరోజులు ఆయన పుట్టినరోజు ఈరోజు పార్టీ ఆఫీస్లో జరగటం జరుపుకోవటం జరిగింది. కార్యకర్తలందరూ అలాగే కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, మేయర్లు మధ్యన జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఇంకెన్నో జరుపుకోవాలని చెప్పి ఆయనకి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి అనుకుంటున్నాం. అలాగే ఇప్పటి రాజకీయాలు చూస్తుంటే కుళ్ళు కుతంత్రాలతోటి నిండిపోయింది. ఎలాంటి మనిషి మీదైనా సరే మచ్చ వేయటానికి వెనకాడట్లేదు. ఇలాంటి రాజకీయాలు కుళ్ళు కుతంత్రాలతో చేసే రాజకీయాలకి స్వస్తి చెప్పాలని ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. కానీ ఎప్పటికైనా సరే నిజమన్నది నిరూపితం అవుతుంది. కాబట్టి ఇలాంటి రాజకీయాలకి స్వస్తి చెప్పాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మా నాయకుడికి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ప్రజానాయకుడు
రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జన్మదినోత్సవం, అదేవిధంగా కార్మిక నాయకుడు పేర్ని కృష్ణమూర్తి గారి యొక్క కుటుంబం కార్మిక యొక్క సాధక బాధలు తెలిసినటువంటి కుటుంబం అది. ఆ కుటుంబంలో నుంచి వచ్చినటువంటి మరొక నాయకుడు పేర్ని నాని గారి యొక్క పుట్టినరోజు కూడా Y S R party Congress party Y S R party కార్యాలయంలో ఎంతో ఘనంగా కార్పొరేటర్స్ కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి నాని గారి అభిమానులు కానివ్వండి, చాలామంది మరి పాల్గొని కట్ కేక్ కట్ చేయడం జరిగింది. మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆనాడు పరిపాలన చేసినటువంటి పరిపాలన, ఐదు సంవత్సరాల పరిపాలన ఈరోజు ఇవాళ ప్రతి ఇంట్లో కూడా తలుచుకున్నటువంటి పరిస్థితులు మేము టీవీలో కానీ పేపర్లో చూస్తున్నాం, మీ అందరూ కూడా చూస్తున్నారు. మరి ఏ విధంగా పరిపాలన జరిగింది, ఏ విధంగా అట్టడుగులో ఉన్నటువంటి వాళ్ళని కానివ్వండి, చెప్పిన మాట తూచా తప్పకుండా చెప్పింది చేసి క్యాలెండర్ విధంగా ప్రతి నెల కూడా ఏమి ప్రజలకు ఇవ్వాలి, ఏం మాట ఇచ్చాను అని చేసుకొచ్చినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో చూస్తున్నాం మేము. కానీ ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్నీ కూడా ఇవాళ ప్రజలు ఎంతో మరి బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. మరి రాబోయే కాలంలో కూడా ఇటువంటి ముఖ్యమంత్రి కావాలి, రావాలి అని చెప్పి చాలామంది ఆశీర్వదిస్తున్నారు. అదేవిధంగా పేర్ని నాని గారిని కూడా ఇక బందరు పట్టణ ప్రజలు మర్చిపోరు. ఎందువల్ల అంటే వాళ్ళ కుటుంబమే ప్రజలను ఆదుకునేటటువంటి కుటుంబం, ప్రజానాయకుడు, ప్రజలను చూసేటువంటి నాయకుడు పేర్ని నాని గారు. ఆ కుటుంబాన్ని కూడా భగవంతుడు మరి చల్లగా చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. నమస్కారం.